టీచర్స్ డే గిఫ్ట్లు ఇవ్వడానికి మా పాప అయితే ఇలా రెడీ చేసింది. మరి ఎవరెవరికి ఇస్తుందో తెలియదు కానీ ఇక చాలా బాగా మంచి మంచి కలర్లలో మంచిగా తయారు చేసింది అమ్ములు.
ఇగోండి ఇది కూడా.
ఇక ఈ పాప బాగా తయారు చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికి ఇస్తుందో మరి టీచర్స్కి ఇస్తుందా ఫ్రెండ్స్కి ఇస్తుందో తెలియదు. ఎవరికి ఎవరికి మంచి మంచి కలర్స్లో అయితే తయారు చేసింది. ఇది నాకు తెలిసి ఇది ప్రిన్సిపాల్కి ఇచ్చేటట్టుంది.
ఇగోండి
ఇది చిన్న చిన్న అయితే వాళ్ళ టీచర్లకు మంచి మంచి కలర్స్లో తయారు చేసింది. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇగోండి ఇది
ఇక ఇది వాళ్ళ చెల్లి కోసం తయారు చేసిందంట. ఈ వాళ్ళ చెల్లి కోసం తయారు చేస్తుంది. ఇంకా కష్టపడుతుంది పాపము. ఇక ఇంకా ఇంకా పేపర్ తయారు చేస్తుంది. చాలా బాగా తయారు చేసింది పాప అయితే. చూడండి ఫ్రెండ్స్, టీచర్స్ డే ఇందులో పెన్నులు పెట్టి ఇస్తుంది మీకు గిఫ్ట్. మీరు కూడా వీలైతే ఇలా తయారు చేసి ఇచ్చేయండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని ఈ వీడియో తీస్తున్నా.
పడసలే.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
కామెంట్ పెట్టండి,
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
గంట గంట కొట్టండి.
గంట కొట్టండి ఫ్రెండ్స్.